దక్షిణ కొరియాలోని మయూన్ ఎయిర్పోర్ట్లో జరిగిన విమాన ప్రమాదంలో కొత్త అంశాలు వెలుగులోనికి వస్తున్నాయి. నూట డెబ్బై తొమ్మిది మంది మృతికి కారణమైన విమాన ప్రమాదం జరిగిన ఎయిర్పోర్ట్ రన్వే సమీపంలో అసాధారణంగా ఒక కాంక్రీట్ గోడ ఉండడంపై వైమానిక నిపుణులు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. కాంక్రీట్ గోడగానీ లేకపోతే మరికొంతమంది ప్రాణాలైనా దక్కేవని చెబుతున్నారు. అసలు ప్రమాద తీవ్రత కూడా ఇంత తీవ్రంగా ఉండకపోయేదని అభిప్రాయపడుతున్నారు. మయూన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రమాదానికి గురైన విమానం రన్వేపై నుంచి అదుపు తప్పి గోడను ఢీకొని కాలిపోవడం వీడియో ఫుటేజ్లో కనిపించింది. రన్వేకు రెండు వందల యాభై మీటర్లు అంటే ఎనిమిది వందల ఇరవై అడుగుల దూరంలో ఈ కాంక్రీట్ గోడ ఉంది. అక్కడ ఆ కాంక్రీట్ గోడ కనుక లేకుంటే చాలా మంది ప్రాణాలతో బయటపడేవారని ఎయిర్ సేఫ్టీ నిపుణులు అన్నారు. విమానం పక్షిని ఢీకుందని, దాంతో విమానాన్ని అది ల్యాండ్ కావాల్సిన దిశలో కాకుండా వ్యతిరేక దిశ నుంచి ల్యాండ్ అయ్యేందుకు అనుమతి ఇవ్వాలని పైలట్ కోరారు. రెండు వేల ఎనిమిది వందల మీటర్ల ఆ రన్వే మీద కొంత దూరం కిందకు వచ్చి చక్రాలు గాని ఇతర ల్యాండింగ్ గేర్ ఏదైనా గానీ ఉపయోగించకుండా దిగినట్లు కనిపించిందని చెబుతున్నారు. ల్యాండింగ్ గేర్ లేకుండా విమానం నేలపై దిగిన రెక్కలు ఎంత ఎత్తున ఉన్నాయి, విమానం ముందు భాగం ఎంత ఎత్తున ఉంది వంటి విషయాలు పరిశీలించినప్పుడు అంతా బాగానే ఉందని, రన్వేపై జారుతూ వెళ్తున్నప్పుడు కూడా విమానానికి చెప్పుకోదగ్గ నష్టం జరగలేదని నిపుణులు అన్నారు. ల్యాండింగ్ ఆ రకంగా చేయడం వల్ల అంతమంది మరణించలేదని, రన్వే ముగిసిన వెంటనే దృఢమైన గోడను ఢీకొట్టడం వల్ల ప్రమాద తీవ్రత పెరిగిందని అంటున్నారు. మయూన్ అంతర్జాతీయ విమానాశ్రయం రన్వే చిన్నది కావడం వల్ల ప్రమాదం జరిగిందని వచ్చిన వార్తలను అధికారులు ఖండిస్తున్నారు. రన్వే రెండు వేల ఎనిమిది వందల మీటర్లు పొడవుందని, సి టైప్ విమానాలు దిగడానికి అనువుగానే ఉందని చెబుతున్నారు. కేవలం రన్వేపై ఉన్న ఆ అసాధారణ కాంక్రీట్ గోడ వల్లే ఎంతమంది ప్రాణాలు కోల్పోయారని అంటున్నారు.